బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జరిగిన ఇళ్ల స్థలాల అవినీతి అక్రమాలపై ఎమ్మార్వో సురేష్ బాబుకు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్లిన బీజేపీ నాయకులకు ఎమ్మార్వో సురేష్ బాబు కనీస గౌరవం ఇవ్వలేదు. కమిషనర్ అయితే ఇళ్ల స్థలాలు చూస్తాడు, నేనైతే పొలాలు చూస్తాను, మీరు కమిషనర్ ను కలవండి అని వ్యంగ్యంగా టీ తాగుతూ సమాధానమిచ్చారు. అదేవిధంగా అక్కడికి వచ్చిన నాయకులను కనీసం కూర్చోమని కూడా అనకుండా అనకపోవడంతో అక్కడ ఉన్న నాయకులు అవాక్కయ్యారు. ఒక మండల మెజిస్ట్రేట్ అయి ఉండి ఇలా టీ తాగుతూ వ్యంగ్యంగా సమాధానం చెప్పడం మంచి పద్ధతి కాదని అక్కడున్న వారు అవాక్కయ్యారు.
అందులో ఆ ఇళ్ళని అనేక ప్రాంతాలు క్రాకులు వచ్చేసి ఉన్నాయి. అటు పులివెందుల్లో కానీ, నిన్న పులివెందుల్లో సీఎం గారే ఎంక్వైరీ చేశారు. అనంతపురం జిల్లా ఎంక్వైరీ పోయింది.
అవును, అవును, వినండి. ఇప్పుడు హౌస్ ఇది హౌస్ అయితే కమిషనర్ కమిషనర్ గారిని
అవును సార్, పక్కా గృహాలు
సార్ సార్ హౌస్ ఒకటి,
కలవాలి.
అంటే
ఇళ్ళ
వినండి, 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 మాట వినండి, మొత్తం నా మాట కూడా వినండి.
మండలం మొత్తం ఉన్నాయి సార్.
హౌస్ వైపు ఇది మొత్తం కలిపి అప్పుడు ఆయన కమిషనర్ గారి హ్యాండ్ ఓవర్ పోయింది. పొలం ఏమైనా ఉందనుకో అది నా దగ్గర.
ఉంది సార్, పొలం కూడా ఉంది సార్,
పొలం పొలం అయితే అది నేను చూస్తాను.
అంటే టోటల్
పొలం ఉంది
ఇళ్ళది మాత్రం ఆయనకి.
మండలం మీరు చెప్తున్నాం సార్.
నేను చెప్పేది వినండి, పొలం వాటికైతే నేను చూస్తా, ఇళ్ళది మొత్తం ఆయనకి వెళ్ళిపోయింది.
సార్. చిన్న మాట సార్, మా మేము మండల మేజిస్ట్రేట్
సార్ నో ప్రాబ్లం sir, మీరు మండలం మ్యాజిస్ట్రేట్ సార్. మీరు
ఆ తర్వాత పంపిస్తాం తర్వాత
ఆయనకు కూడా ఇస్తాం సార్, ఆయనకు కూడా ఇస్తాం సార్.
సార్ అందరి
సరే తీసుకొస్తాను ఆయన.
మండల మేజిస్ట్రేట్గా మేము ముందు తహసీల్దార్ గారికి ఇస్తాం సార్.
అందరికీ రిప్రజెంటేషన్ ఇస్తాం. నిన్న నిన్న సార్ రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడాము, నారాయణతో కూడా మాట్లాడాము.
మీకు కాబట్టి వచ్చాం.
వాళ్ళు ఎంక్వైరీ చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
సరే, ఓకే.
అయితే మండలాలు అన్నింటిలో కూడా ఒకసారి పరిశీలించమని చెప్పారు.
అనర్హులకి ఇచ్చారు సార్. నిరుపేద కుటుంబానికి వస్తే మీకు ఒక బెడ్ ఉంటే ఏమన్నారు, కారు ఉంటే ఏమన్నారు. మూడు అంతస్తులు మిద్దున్న బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కాలంలో ప్లాట్లు ఇచ్చారు సార్. అర్హులైన అర్హులైన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా? ఇంకా రెండు వందల చిల్లర ప్లాట్లు అట్టే ఉన్నాయి సార్, ఇవ్వకుండా వాటిని ఎందుకు పెట్టు.
రెండు వందల నలభై.
సరే, ఇంక ఇది సార్, సరే నేను చూస్తాను, నేను పని వేరే పని ఉంది, వేరే పని ఉంది.
వినండి సార్, వినండి సార్, వినండి సార్, మా వాదన వినండి. ముందు మా వాదన వింటే కదా మేము చెప్ప మేము చెప్ప మా బాధ వినాలి కదా. మీరు చూస్తామంటే ఎట్లా, మీకు అర్థం అవ్వాలి కదా. దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నిరుపేదలను గుర్తించి అనర్హులు కాడ తీసి అర్హులకి ఇవ్వాలని మా డిమాండ్ సార్, భారతీయ జనతా పార్టీగా
సార్ ఈరోజు మేము అధికారంలో ఉన్నాం సార్. మేము ఇల్లు అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, దానికోసం చెప్తున్నాం సార్.
సార్ చూద్దాం, నేను చూసి పంపిస్తా. కానీ ఒకటి కమిషనర్ గారికి ఇవ్వండి, నేను
ఇస్తాం సార్.
కమిషనర్
ఆయనకి ఇస్తే ఆయన చూసి నాకు పంపిస్తే అప్పుడు నేను దాన్ని బట్టి చూసి విచారణ చేస్తాను తర్వాత.
అంటే ప్రైమరీ మీరు మీరు కానీ దీని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సార్.
చెప్పా.
అసలు కాదు సార్, తహసీల్దార్ కార్యాలయం నుంచి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇల్లు గురించి అంటే ఆయన కాడికి పోతాం.
సరే సరే, నేను పంపిస్తాను, నేను అది మొత్తం కలిపి ఎంక్వైరీ చేయిస్తాను.
అంటే.
సరే, Okay, right.
ఎంక్వైరీ చేయించండి.